ముక్కోటి ఏకాదశి విశిష్టత, నరసింహస్వామి మరియు మనం చేయాల్సిన పూజలు. ముక్కోటి ఏకాదశి విశిష్టత. ముక్కోటి ఏకాదశి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఇది ప్రతి ఏడాది మార్గశిర శుక్లపక్ష ఏకాదశి నాడు జరుపుకుంటారు. ముక్కోటి అంటే మూడు కోట్ల దేవతల సమ్మేళనం. ఈరోజు అన్ని దేవతలు మరియు దేవతామూర్తులు విష్ణువు సన్నిధిలో ఉంటారని విశ్వాసం. ముక్కోటి ఏకాదశి వ్రతం పాటించడం వల్ల ముక్తి పొందుతారని పురాణాలు చెబుతాయి. మనం చేయాల్సిన పూజలు. ఏకాదశి ఉపవాసం. ముక్కోటి ఏకాదశి నాడు ఉపవాసం చేయడం చాలా ముఖ్యమైనది. ఈ ఉపవాసం పాపాలు తొలగించి ఆధ్యాత్మిక శ్రేయస్సును అందిస్తుంది. డొట్ సాయంకాలం నారాయణుడు లేదా నరసింహుడికి పూజ చేసి దీప్రార్థన చేసి ఉపవాసం ముగించాలి. నారాయణ పూజ. నరసింహస్వామి లేదా నారాయణ స్వామి విగ్రహం ముందు తులసి దళాలతో పూజ చేయాలి. విష్ణు సహస్రనామం లేదా నరసింహ కవచం పఠించడం శ్రేయస్సును కలిగిస్తుంది. పవిత్రమైన తీర్థస్నానం. పుణ్యక్షేత్రంలో గల నదులలో స్నానం చేయడం లేదా మీ ఇంటి వద్ద పవిత్ర జలంతో స్నానం చేయడం విశేషం. తులసి మాల. తులసి మాలను ఉపయోగించి నారాయణుడికి అర్చన చేయడం ఎంతో శ్రేయస్సును ఇస్తుంది. తులసి దళాలను నరసింహ స్వామి పాదాల వద్ద సమర్పించాలి. పారాయణం. విష్ణు పురాణం, నరసింహ పురాణం లేదా భగవద్గీత పారాయణం చేయవచ్చు. ఓం నమో నారాయణాయ వి లేదా ఓం నృసింహాయ నమః మంత్రాలను జపించాలి. దీప్రార్థన. సాయంకాలం ప్రత్యేకంగా దీప్రార్థన చేసి స్వామికి నైవేద్యం సమర్పించాలి. ఫలితాలు. ఈ వ్రతం పాటించడం వల్ల మోక్షం, శారీరక మరియు మానసిక శ్రేయస్సు మరియు పాప విమోచనం లభిస్తాయి. డొట్ నరసింహుని ఆరాధన భక్తులపై రక్షణ కవచంలా పనిచేస్తుంది. డొట్ ముక్కోటి ఏకాదశి రోజు నరసింహ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించడం, విష్ణు మంత్రాలను జపించడం ద్వారా కష్టాలు తొలగి శ్రేయస్సు కలుగుతుంది.